మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి, కాశీపేట మండలాల్లో పది రోజులుగా సంచరిస్తున్న పెద్దపులి దారి మార్చుకుంది. వరిపేట శివార్లో తిష్టవేసిన పెద్దపులి మాదారం వైపు వెళ్లినట్లు పాదముద్రల ఆధారంగా అధికారులు గుర్తించారు. బుగ్గ ఆలయం ముందు సమ్మక్క సారలమ్మ గద్దెలు ప్రధాన రహదారి గుండా పెద్దపులి సంచరించింది. అనంతరం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు నుంచి పెద్దనపల్లి, కన్నాల, దుబ్బగూడెం, వరిపేట శివార్లలో సంచరిస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురిచేసింది. కన్నాల, వరిపేట శివార్లలో అడవి పందులను పెద్దపులి వేటాడి హతమార్చింది. పులి సంచరిస్తున్న ప్రాంతాల్లోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఫారెస్ట్ అధికారులు సూచించారు. పెద్దపులి సంచారానికి సంబంధించి మరిన్ని వివరాలు అందించేందుకు మా ప్రతినిధి మాంతయ్య సిద్ధంగా ఉన్నారు. మాంతయ్య.
ఎస్ శంకరి, రెండు వారాలుగా కూడా ఈ పులి ఆ, ఈ ప్రాంతంలో భయాందోళన గురి చేస్తుంది. ముఖ్యంగా బెల్లంపల్లి అటవీ డివిజన్ ప్రాంతంలోని రెండు మండలాల్లో, అటు కాశీపేట ఇటు బెల్లంపల్లి మండలాల్లోనూ సంచరిస్తా ఉంది. ప్రతిరోజు ఏదో ఒక చోట స్థానికుల కంటపడతా ఉంది. ఆ ముఖ్యంగా ఏదైతే ఇది ఆడపులి కొమరంభీం జిల్లా బెజ్జూర్ ప్రాంతం నుంచి ఇటు వైపు వచ్చినట్టు అటవీ శాఖ అధికారులు గుర్తించారు. కానీ కదలికలు కూడా ప్రతి రోజు కూడా బెల్లంపల్లి శివారులో, బెల్లంపల్లి శివారు, కాశీపేట ఈ ప్రాంతాల్లోనే ఉంటుంది. జన సమ్మర్దం ఉన్న ప్రాంతాల్లో పంట చేల మీదుగా పులి సంచరిస్తున్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా భయాందోళనకు గురవుతున్నారు. ప్రస్తుతం అంకుశం శివారులో పులి ఉన్నట్టు కూడా అటవీ శాఖ అధికారులు ఒక అంచనాకు వచ్చారు. అది మళ్ళీ ఎటువైపు వెళ్తుందని చెప్పి కూడా గమనిస్తా ఉన్నారు. అటు కన్నాల అడవుల్లో ఉంటూ బుగ్గగూడెం, పెద్దపల్లి, కొత్తవారిపేట గ్రామాల్లో తిరుగుతోంది. ఆ మరోవైపు ముత్యంపేట, కన్నాల, మాదారం పిట్లలో కూడా సంచరిస్తా ఉంది. నిలకడగా ఉండకుండా రాత్రి వేళ దీని ప్రయాణం కొనసాగుతుంది. ఎప్పుడు ఎటువైపు ఏ ప్రాంతంలో ఉంటుందన్న భయాందోళన స్థానికులు వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో పలు ప్రాంతాల్లో అటవీ శాఖ అధికారులు ఆంక్షలు విధించారు. రాత్రి వేళ ఆ అటవీ ప్రాంతాల్లో అటవీ రహదారుల మీదుగా వెళ్ళొద్దని చెప్పి కూడా రాకపోకలు నిలిపివేసిన పరిస్థితి. మొత్తం మీద కూడా రెండు వారాలుగా ఈ ప్రాంత ప్రజలను పెద్ద పులి కంటి మీద కునుకు లేకుండా చేస్తా ఉంది. ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నారు అటవీ శాఖ అధికారులు. శంకరి.